భారీ వర్షాలు, వరదలతో తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమయ్యాయి. అపార ఆస్తి, ప్రాణ నష్టం జరిగింది. ఇక వరద పరిస్థితులు, నష్టాన్ని అంచనా వేయడానికి ఇవాళ ఏపీ, తెలంగాణలో కేంద్ర బృందాలు పర్యటించనున్నాయి.
ఎగువ రాష్ట్రాల నుంచి వస్తున్న వరదకు స్థానికంగా కురుస్తున్న భారీ వర్షాలు తోడయ్యాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలను వరదలు ముంచెత్తాయి. వేలాది ఎకరాల పంటలు దెబ్బతిన్నాయి. ఇళ్లు కూలిపోయాయి. రెండు రాష్ట్రాల్లో కలిపి దాదాపు వంద మంది చనిపోయారు. వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించి నష్టాన్ని అంచనా వేయడానికి తెలుగు రాష్ట్రాలకు ఢిల్లీ నుంచి కేంద్ర బృందాలు వస్తున్నాయి. తొమ్మిది మంది సభ్యులు గల కేంద్ర బృందం తెలంగాణలో పర్యటించనుంది. బృందంలోని సభ్యులు రెండు జట్లుగా విడిపోయి వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శిస్తారు. ఖమ్మం, మహబూబాబాద్, పాలేరు తదితర ప్రాంతాలలో వరద నష్టాన్ని పరిశీలిస్తాయి. వరదలకు దెబ్బతిన్న ఇళ్లు, పంట పొలాలను పరిశీలిస్తాయి. వరద బాధితులను కలిసి మాట్లాడతారు బృందంలోని ప్రతినిధులు. అలాగే వరద నష్టం, సహాయక చర్యలు తదితర అంశాలపై తెలంగాణ అధికారులతో కేంద్ర బృందాలు చర్చిస్తాయి. ఆంధ్రప్రదేశ్లో వరద ప్రభావిత ప్రాంతాలలో ఇవాళ, రేపు కేంద్ర బృందాలు పర్యటించనున్నాయి. ఢిల్లీ నుంచి వచ్చే బృందంలోని సభ్యులు రెండు జట్లుగా విడిపోయి వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటిస్తారు. ఒక బృందం యనమలకుదురు, పెదపులిపాక, చోడవరం, మద్దూరు గ్రామాల్లో పర్యటిస్తుంది. తర్వాత విజయవాడకు చేరుకుంటుంది. రేపు ప్రకాశం బ్యారేజీని పరిశీలిస్తుంది. తర్వాత ఇబ్రహీంపట్నం, మైలవరం, అజిత్ సింగ్ నగర్లో పర్యటిస్తుంది. బుడమేరు స్థితిగతులు కూడా తెలుసుకుంటుంది. రెండో బృందం రేపు బాపట్ల జిల్లా వేమూరు, కొల్లూరు మండలం ఈపురులంక, అరవింద వారధి, పెసర్లంక, నక్కపాయ, పల్లెపాలెంలోని ఓలేరు, రావి అనంతవరం, కనగాల తదితర ప్రాంతాలలో పర్యటిస్తుంది. తర్వాత గుంటూరుకు చేరుకుంటుంది. రేపు పెదకాకాని, వెంకటకృష్ణాపురం, మంగళగిరి, తాడేపల్లి, వెంకటపాలెం తదితర ప్రాంతాలను పరిశీలిస్తుంది. తర్వాత విజయవాడకు చేరుకుంటుంది. తెలుగు రాష్ట్రాలలో ప్రస్తుత పరిస్థితులను కేంద్రానికి వివరిస్తాయి ఈ బృందాలు. ఇక కేంద్ర బృందాల నివేదిక ఆధారంగా కేంద్రం నుంచి సాయం అందుతుంది.